హాయ్, హలో, నమస్తే. Welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న రెసిపీ మిక్స్డ్ వెజ్ కర్రీ అండి. చాలామంది ఇష్టపడే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దామా? మనం వెజిటబుల్స్ కట్ చేసేసుకుందాం. వాష్ చేసేసుకుందాం. టమాటా మిక్సీ చేసేసుకుందాం. టమాటా పేస్ట్ చేసుకున్నాం అండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న జీడిపప్పుని వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. పేస్ట్ అయిపోయిందండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. మన కర్రీకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం కర్రీ చేసేసుకుందాం. మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, సేమ్ ఆయిల్నే నేను యూజ్ చేస్తున్నాను. మన వెజిటబుల్స్ని అదే ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. బంగాళదుంప కూడా వేసేసుకొని వేపుకుందాం. బీన్స్ కూడా వేసుకొని వేపేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు కాస్త పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు గ్రీన్ పీస్ కూడా వేసేసుకుందామండి.
ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్రై చేసుకున్నాం. ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. కాస్త బటర్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న బిర్యానీ ఆకు, చిన్నది బిర్యానీ చెక్క, ఒక మూడు యాలకులు, చిన్న జాపత్రి, నాలుగు లవంగాలు, మోటీ ఇలాచి ఇలా చేత్తో ఒలుచుకొని వేసేసుకుందాం. వీటిని కాస్త వేగనిద్దామండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఇప్పుడు టమాటీ ప్యూరీ వేసేసుకొని బాగా వేపేసుకుందాం. కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి, కాశ్మీరీ కారం. ధనియా పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు వేపేసుకుందాం. టేస్ట్కి తగినట్టుగా సాల్ట్. ఈ మసాలాని కాసేపు వేపేసుకుందాం. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకుందాం. వేసుకొని దీన్ని కూడా బాగా వేపేసుకుందాం. ఒక ఐదు నిమిషాల పాటు వేపుకుందామండి. మసాలా బాగా వేగిపోయిందండి. వెజిటబుల్స్ వేసేసుకుందాం. క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాం. వీటితో పాటు బాగా కలిపేసుకుందామండి. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ క్రీమ్ కూడా వేసేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం. కాస్త వేడి నీళ్ళు పోసేసుకుందాం. ఇప్పుడు వీటిలోనే పన్నీర్ పీసెస్ కూడా వేసేసుకుందామండి. కాస్త వాటర్ పోసేసుకున్నామండి. ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందామండి. అయిపోయిందండి మన వెజిటబుల్ కర్రీ. ఇప్పుడు కాస్త కసూరి మేతి రెండు చేతులతో ఇలా నలుపుకొని వేసేసుకుందాం. ఇక చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం.
అంతేనండి, సింపుల్గా మనం మిక్స్డ్ వెజ్ కర్రీ ఎలా చేసుకున్నామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you.